ఇంకో తూరిగాన మా జగనన్న గురించి తప్పుగా మాట్లాడితే ఏం చేస్తామో చెప్తున్నా, ఖబర్దార్. అర్థం చేసుకో. ఎవడో ఉండాడు, ఏదో చేస్తాడు అనే ఇది చేసుకోవద్దు. మేముండాం, మా అన్నకి తోడు మేముండాం. జగనన్న గురించి ఇంకోసారి చెప్పినావనుకో, జగనన్న గురించే కాదు, మా పార్టీ కార్యకర్తల గురించి చెప్పినావనుకో, చీరేస్తాం నిలువున. ఖబర్దార్. నేను జగనన్న అభిమానిని, కువైట్ జగన్ యువసేన సభ్యుడిని, అహ్మద్ భాయ్, రాయచోటి, రాయచోటి శ్రీకాంత్ రెడ్డి అన్న నియోజకవర్గం, సరేనా? ఇంకో తూరి మా పార్టీ కార్యకర్తల గురించి, జగనన్న గురించి ఇంకా ఆలోచించాలంటే కూడా నువ్వు భయపడాలి. ఆ విధంగా చేస్తాం మేము. ఏమనుకుంటున్నావో నువ్వు? ఎవరో కాదు భాయ్, వాడు జేసీ దివాకర్ రెడ్డి అంట. ఈరోజు మా ప్రతి ఒక్క అన్న తమ్ముళ్ళు వాని గురించి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము, చచ్చిపోయినాడు అనేసి. పోస్టులు కూడా అందరూ ప్రొఫైల్ కూడా అదే పెట్టినారు మనోళ్ళంతా. ఇంకో తూరి మా జగన్ అన్న గురించి, మా శ్రీకాంత్ రెడ్డి అన్న గురించి వాళ్ళు గమ్మున అయిపోవచ్చేమో, మేం గమ్మునుండము, సరేనా? ఖబర్దార్, బాగుండదు. ఇంకో తూరి మా జగనన్న గురించి అడ్డదిడ్డంగా అసహ్యంగా మాట్లాడితే చీరేస్తాం అట్లే. అర్థం చేసుకో, నీకు కూడా అమ్మ ఉంది, నువ్వు కూడా అమ్మకే పుట్టింది. ఇంకో తూరి అమ్మ అబ్బా అని వేరే వాళ్ళ గురించి చెప్తే బాగుండదు. ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ? ఏమైనా పిచ్చోడు ఎట్లారా నువ్వు? ఎర్రినాయాలా? ఆ? అసలు మనిషేనా నువ్వు? తాగి వచ్చేసి ఏందిరా అది? అలా నిన్న తాగేసి వచ్చేసి వాగేస్తే గమ్మున అయిపోతారనుకున్నావా? మేముండాం మా జగనన్నకి తోడు, చీరేస్తాం అట్లే కింద నుంచి పై వరకు. కువైట్ జగన్ యువసేన సభ్యుణ్ణి అహ్మద్ భాయ్, సరేనా? జగనన్న తమ్ముణ్ణి, శ్రీకాంత్ రెడ్డి అన్న తమ్ముణ్ణి. బాగుండదు, బాగుండదు, ఖబర్దార్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వాని వరకు పోయే వరకు మీరు షేర్ చేయాలా. మన ప్రతి ఒక్క అన్న తమ్ముడు వాని వరకు పోయే వరకు షేర్ చేయాలా. జోహార్ వైఎస్ఆర్, జై జగనన్న, జై జై జగనన్న, జై శ్రీకాంత్ రెడ్డి అన్న. Bye bye friends.